ఈరోజు కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు గౌరవశ్రీ కురి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో మరి నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఎందుకనగా భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడికి నిరసనగా ఈరోజు మేమందరం ఇక్కడ ఏకమైనాం. దళితుల జేఏసీ తరపున మరి ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఈ యొక్క దాడులకు మరి ప్రభుత్వాలు ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి మరి ఇక ముందు ఇట్లా జరగకుండా చూడాలని మేము ప్రధానమంత్రి గారిని మరి కోరుతున్నాం. ఎందుకంటే భారతదేశంలో మరి అత్యున్నతమైన న్యాయస్థానంలో పనిచేస్తున్న ఛీఫ్ జస్టిస్ బీఆర్ గవాయ్పై మరి ఇంత దారుణమైన దాడి జరుగుతుంటే ప్రధానమంత్రి కూడా మరి స్పందించకుండా ఉంటా అంటే ఇది భారతదేశం ఒక అతన్నే కాదు, భారతీయులందరినీ అవమానపరిచినట్టే. మరి దీనికి ప్రధానమంత్రి కూడా బాధ్యుడని మేము అందరం భావిస్తున్నాం. మరి న్యాయశాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? మరి హోంశాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? అమిత్ షా గారు ఏం చేస్తున్నారు? మరి దీనిని ఎందుకు మీరు ఖండిస్తలేరు? ఎందుకు ఖండించబడడం గల కారణం ఏంటి? మరి మీరు సనాతన ధర్మం అంటున్నారు, మనుషులంతా సమానం అంటున్నారు, మరి దళితులపై దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అంత పెద్ద వాళ్ళ మీదనే మరి దాడులు జరుగుతుంటే మరి మాలాంటి సామాన్యులు ఏం కావాలి? మీరు నిజంగా పరిపాలకులు అయితే ప్రతి వ్యక్తికి న్యాయం జరిగే విధంగా అయితే మరి ఆ మహనీయునికి జరిగిన అవమానాన్ని మరి ఎందుకు ఖండిస్తలేరు? అతనిపై ఎవరైతే దాడి చేసిరో వారిని వారిపై ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? కాబట్టి నరేంద్ర మోడీ గారికి మరి హోంశాఖ మంత్రి గారికి అందరికీ కూడా మేము మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మీరు ఏ విధంగా మరి చర్యలు తీసుకుంటారు? మరి మేము ఎందుకు ఇట్లా బలవుతున్నాం? మరి మేము ఎవరికంటే తక్కువ? మేము ఓటేస్తే మీరు గెలవలేదా? న్యాయం మాకు జరగదా? మరి మీరు ఎందుకు మాపై దాడులు చేస్తున్నారు? మరి మేము చట్టంలో మాకు న్యాయం జరగకుంటే మరి మాకు ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? కాబట్టి మేమందరం డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడైతే అన్యాయాలు జరుగుతున్నాయో మాపై ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి న్యాయం చేయాలని మేము ఈ తరఫున ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క సమస్య ఏ ఒక్కరి మీద జరిగింది కాదు, భారతీయులు అందరి మీద జరిగిన అవమానం కాబట్టి ఇది అందరూ కూడా తనదిగా భావించి ముందుకు రావాలి, నిరసన వ్యక్తపరచాలని కోరుకుంటూ నా పేరు గొర్రె రాజు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కోఆర్డినేటర్.
అధర్మం నశించాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. అక్టోబర్ 6 తారీఖు నాడు సుప్రీంకోర్టులో జరిగినటువంటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ రాజ్యాంగ వ్యతిరేక శక్తులు పన్నినటువంటి ఒక కుట్రలో భాగంగానే ఆ సంఘటన జరిగింది. గత 2-3 నెలల క్రితం భారతదేశంలో వచ్చినటువంటి చర్చ, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి బిల్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెండింగ్గా ఉన్నప్పుడు వాటిని 3 నెలల లోపల క్లియర్ చేయాలని సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇచ్చినప్పుడు దాని మీద చర్చ వచ్చింది. ఏంటంటే పార్లమెంటు గొప్పనా, సుప్రీంకోర్టు గొప్పనా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గొప్పనా అని వచ్చినప్పుడు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారు ఏమన్నారంటే రాజ్యాంగమే గొప్పది, రాజ్యాంగానికి లోబడే సుప్రీంకోర్టు పనిచేయాలి, రాజ్యాంగానికి లోబడే పార్లమెంట్ పనిచేయాలి, రాజ్యాంగానికి లోబడే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పనిచేయాలని చెప్పి వారు ఎప్పుడైతే అన్నారో రాజ్యాంగ వ్యతిరేకులు ఒక పెద్ద కుట్రవన్నీ వారి కోర్టు లోపల ఒకటి ఖజురాహో గుడికి సంబంధించినటువంటి ఒక కేసు వేయించి ఆ ఖజురాహో గుడికి సంబంధించినటువంటి దాంట్లో Ministry of Culture and Heritage ఏదైతే హోమ్ మినిస్టర్ కిందికి వస్తుందో అక్కడ ఆ పిటిషన్ ఆల్రెడీ రిజెక్ట్ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర రిజెక్ట్ అయిపోయినటువంటి దాన్ని కోర్టులో వేస్తే ఇది కోర్టు పరిధిలోకి రాదని చెప్తే ఎన్నిసార్లు చెప్పినా న్యాయవాది పదే పదే నేను విష్ణుమూర్తి భక్తుణ్ణి, నేను విష్ణుమూర్తి భక్తుణ్ణి అని వారంటే మరి విష్ణుమూర్తికి ఒకసారి ప్రార్థన చేయని చెప్పి న్యాయమూర్తి గారు అన్నారు. వారు అన్న దాంట్లో ఏ విధమైనటువంటి తప్పు కూడా లేదు, లేదుగాక లేదు. దాన్ని వాళ్ళు పనిగట్టుకొని మీడియా లోపల కొన్ని వందల మంది బయలుదేరి దాన్ని దుష్ప్రచారం చేసి భారతదేశ ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రాజ్యాంగ అనుకూల శక్తులందరూ కూడా బయటకు వచ్చి ఈ కుట్రను బహిర్గతం చేయాలని అంటా ఉన్నాం. అయితే మీరేమో అనుకుంటున్నారు ఏమంటే ఏదో ప్రధాన న్యాయమూర్తి గారి మీద అవమానం చేసినాం అనుకుంటున్నారు. కాదు కాదు, మీరు ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా మీరు అవమానం చేసినట్టే. సుప్రీంకోర్టులో మీరు బూటు విసిరితే మీరు అది ప్రధానమంత్రి మీద పడ్డట్టు కదా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మీద పడ్డట్టు కదా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద పడ్డట్టు కదా, ఈ వ్యవస్థ మీద పడ్డట్టు కదా. మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు కాబట్టి ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులను కంట్రోల్ చేయడానికి ప్రజాస్వామ్య అనుకూల శక్తులు, రాజ్యాంగ అనుకూల శక్తులు రాజ్యాంగ రక్షణ కోసం కంకణబద్దులై బయటికి రావాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్. కొరివి వేణుగోపాల్, న్యాయవాది.
రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జైభీములు తెలియజేస్తూ, భారతదేశానికి ఒక పెద్ద థ్రెట్ ఉందనే ఉద్దేశాన్ని తట్టి లేపినందుకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.